హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. తొందరగా అయిపోయే టిఫిన్ ఏదంటే ఉప్మా అని. ఆ ఉప్మా నేను ఇవాళ నా స్టైల్లో నేను ఎట్లా చేసుకుంటున్నా చూపిస్తా చూడుర్రి. నేను ఒక గ్లాసు దొడ్డు ఉప్మా రవ్వ తీసుకున్నా. అదే గ్లాస్తోని నాలుగు గ్లాసుల నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని గి ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని ఆ నీళ్ళని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక మూకుడు పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని ఆ నూనె కాగినాక దాంట్లో ఒక చిన్న స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత శనగపప్పును కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డను పాయలుగా తీసి పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది మంచిగా ఇట్లా కొంచెం కలర్ వచ్చే వరకు వేగినాక అందులో మనం కొలిచి పెట్టుకున్న రవ్వను పోసుకోవాలి. గోధుమ రవ్వను పోసుకొని మంచిగా వేయించుకోవాలి. గోధుమ రవ్వను కూడా గోధుమ రవ్వ కూడా బాగా వేగి వేగిపోయింది. తర్వాత దీంట్లో మనం పక్కన వేడి చేసుకున్న వేడి నీళ్ళని తీసుకొని ఈ రవ్వలో పోసుకోవాలి. ఇట్లా అయితే క్విక్గా ఉప్మా రవ్వ అయిపోతుంది అన్నట్టు. ఆ వేడి నీళ్ళలో పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి ఉప్మా రవ్వను. ఇట్లా ముందుగానే మనం వేడి నీళ్ళు చేసుకోవడం వల్ల ఈ ఉప్మా తొందరగా ఉడికిపోతుంది అన్నట్టు. అందుకే తొందరగా అయిపోతుంది ఉప్మా. అందుకే ఈజీగా చేసుకునే చాలా తక్కువ టైం పట్టే టిఫిన్ ఏదంటే ఉప్మానే. ఇట్లా మొత్తం కలుపుకొని తర్వాత అందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్న చిన్న స్పూన్తోని. ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా కొంచెం దగ్గర పడ్డది, కానీ ఇంకా కొంచెం దగ్గర పడాలి ఇంతకంటే కూడా. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూద్దాం. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇంకా కొంచెం దగ్గర పడ్డది అన్నట్టు. ఇట్లయితే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇట్లా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసినాం అనుకో, అది చల్లారినాక ఇంకా గట్టిగా అవుతుంది అన్నట్టు. ఇట్లా లూజు లూజుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దా స్టవ్ ఆఫ్ చేసే ముందు దానిపైన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మన ఉప్మా రెడీ అయిపోయింది. నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.